హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను స్నాక్ రెసిపీ అయితే చేసి చూపిస్తానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి స్నాక్ రెసిపీ అయితే. ఇప్పుడైతే నేను మిగిలిపోయిన రోటీతో పుల్కా అని కూడా అంటారండి. ఈ రోటీతో అయితే నేను ఇప్పుడు స్నాక్ రెసిపీ చేసి చూపిస్తాను. మీరు చపాతీ చేసుకున్న చపాతీ మిగిలిన ఆయిల్ వేసి చేస్తారు కదండి, ఆ చపాతీ మిగిలిన సరే ఈ విధంగా చేసేసుకోవచ్చండి. నేను ఆయిల్ వేయకుండా చేసేసుకున్నాను ఇవి. చూడండి, ఇవైతే స్నాక్గా ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తానండి. ఒక నేనైతే ఒక ఐదులా తీసేసుకున్నాను. తీసేసుకొని ఇప్పుడు ఇవైతే కట్ చేసేసుకుందాం. మీకు ఏ విధంగా కావాలంటే, ఏ షేప్ కావాలంటే ఆ షేప్ని అయితే కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఏ విధంగా చేసుకుంటానో చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఈ విధంగా తీసేసుకొని చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇంతే అండి. అన్నీ కూడా ఈ షేప్లో వచ్చేటట్టు కట్ చేసేసుకోవాలి. అన్నీ కూడా చేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. మిగిలిన రోటీ అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవైతే డీప్ ఫ్రై చేసుకోవాలండి. వేయించుకోవాలి, మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అందుకోసం నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇది కూడా హీట్ అయింది. మనకి మీడియం హీట్లో ఉండాలండి, ఫుల్గా హీట్ పెంచుకోకూడదు. మీడియంగా ఆయిల్ వేడై ఉండాలి. ఇప్పుడు ఇవైతే ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్నీ అయితే వేసుకోవాలండి. వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. తొందరగా ఇవి మాడిపోతుంటాయండి. కొద్దిగా కలర్ మారితే సరిపోద్ది. కొద్దిగా మనకి గోల్డెన్ కలర్ వచ్చిందనేసరికి తీసేసుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులు కూడా మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మీరు ఆయిల్ వేసిన చపాతీ అయినా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. నేనైతే రోటీతో చేస్తున్నాను, పుల్కాలతో. ఈ విధంగా ఇంకొద్దిగా మారితే సరిపోద్దండి. కలర్ అయితే ఇంకొద్దిగా మారితే తీసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోద్దండి. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. మరి ఎక్కువ వేయించుకున్నారంటే ఇవి విరిగిపోతుంటాయండి. మనం స్నాక్ ఇవి చేసుకునేటప్పుడు నేనైతే బెల్లం పాకం తీసి వేస్తానండి. అటువంటప్పుడు విరిగిపోతుంటాయి. అందుకు ఈ విధంగా తీసేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా అయితే ఉండాలండి మనకి. ఈ విధంగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ వేయించుకోకండి. ఈ విధంగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ విధంగా క్రిస్పీగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని సేమ్ ఇదే విధంగా ఉన్నవి కూడా వేయించుకుందాం. చూడండి, ఇంకొద్దిగా ఉన్నాయి, ఇవి కూడా వేయించి చూపిస్తానండి. ఫ్లేమ్ మీడియంలో నుంచి వేసుకొని వేయించుకోవాలండి ఇవన్నీ కూడా. చూడండి, ఐదు రోటీలు కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేయించుకున్నానండి. ఐదు రోటీలకి చూడండి ఎన్ని అయ్యాయో. ఈ విధంగా వేయించుకోవాలండి. ఈ కలర్లో ఉండాలండి మనకైతే. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని ఆయిల్ కూడా పక్కన పెట్టేసుకుందాం అండి. పెట్టేసుకొని వేరే ప్యాన్ పెట్టేసుకుందాం. ఇందులో హాఫ్ కప్పు బెల్లం వేసేసుకోవాలి. మీరు షుగర్ కా బెల్లం వద్దనుకుంటే షుగర్ వేసుకోవచ్చండి. నేనైతే బెల్లం వేసుకుంటాను హెల్తీగా ఉండడం కోసం. ఇందులో ఒక పావు కప్పు వరకు వాటర్ వేసేసుకోండి. అరకప్పు బెల్లం పావు కప్పు వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇదైతే కరిగించుకోవాలి మంచిగా. కొద్దిగా లేత పాకం వస్తే సరిపోద్దండి. ఇదైతే కరిగించుకొని పాకం వచ్చేటప్పుడు చూపిస్తానండి. చూడండి, బెల్లం కరిగి మనకి పాకం రావడం అయితే స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకుంటానండి. మీకు నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. ఈ విధంగా నువ్వులు వేసుకోవడం వల్ల మనకి మధ్య మధ్యలో తగిలి బాగుంటాయండి టేస్ట్ అనేది స్నాక్స్కి అయితే. ఈ మొత్తం కూడా కలిపేసుకుందాం. కొద్దిగా మనకు పాకం వచ్చేటప్పుడు నెయ్యిని వేసేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని ఆఫ్ చేసేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా యాలకల పొడి కొద్దిగా వేసేసుకుంటాను. ఇప్పుడు మొత్తాన్ని కూడా కలిపేసుకొని కొద్దిగా మనకి పాకం వస్తే సరిపోద్దండి. చూడండి, ఇది కొద్దిగా దగ్గర పడింది కదా, ఈ విధంగా ఉండాలండి మనకు పాకం అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం. వేసేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న రోటీని అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఈ విధంగా నెయ్యి వేసి కలిపేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇవైతే వేసేసుకుందామండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేసుకుంటాను. వేసేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని కొద్దిగా చల్లపడిన తర్వాత చూపిస్తానండి. అన్నింటికి కూడా ఈ విధంగా పట్టించాలి పాకాన్ని. మరీ ముద్రగా తీసుకోకూడదండి, ఈ విధంగా లేతగా తీసేసుకోవాలి.
ఈ స్నాక్స్ అన్నింటికి కూడా బెల్లం పాకం పట్టేటట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. కింద నుంచి పై వరకు ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఇవి మొత్తం పట్టిన తర్వాత చూపిస్తానండి వీటికి పట్టించి. చూడండి, బెల్లం పాకం మొత్తం కూడా ఈ వీటికైతే పట్టించుకోనండి. చూసారా, ఈ విధంగా పట్టాలండి. ఎక్కువ మనం పాకం ముదరేసుకున్నామంటే వీటికి పట్టదండి, మనం ఈ రోటీకి అయితే పట్టదు. ఈ విధంగా పాకం ముదర పెట్టుకోకుండా కొద్దిగా లేతగా ఉండేటప్పుడే ఈ విధంగా పట్టించుకోవాలి. చూసారా, మొత్తం అన్నింటికి కూడా పట్టిందండి. ఇప్పుడు ఇవి బౌల్లో వేసి చూపిస్తాను. ఇవన్నీ కూడా బౌల్లో వేసి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే మనకి పుల్కాలతో రోటీతో చేసిన స్నాక్ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, సూపర్గా ఉంటాయండి టేస్ట్ అయితే, పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి, మంచి క్రిస్పీగా మంచిగా వచ్చాయి. పాకం కూడా మంచిగా మనకు పట్టింది చూసారా వీటికి. చూడండి, చూసారా, ఈ విధంగా స్వీట్ అయితే మంచిగా ఉంటుందండి ఇవి. ఈ విధంగా నేను సాల్ట్ వేసుకోలేదండి పాకంలో, ఎందుకంటే నేను ఆల్రెడీ మనం రోటీ చేసుకున్నాం కదండి, వీటిల్లో సాల్ట్ వేసుకుంటాం మనం, అందుకోసమని నేను సాల్ట్ వేసుకోలేదండి. లేకపోతే మనం స్వీట్ రెసిపీ చేసేటప్పుడు కొద్దిగా లైట్గా సాల్ట్ వేసేసుకోవాలండి, ఆ విధంగా అయితేనే బాగుంటాయి. ఇందులో ఆల్రెడీ మనకి రోటీలో సాల్ట్ ఉంటుందండి, కొద్దిగా సాల్ట్ వేసే ఉంచుకుంటాం కదా రోటీ చేసేటప్పుడు, అందుకోసమని నేను వేసుకోలేదండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి రోటీతో. ఈ విధంగా స్నాక్ రెసిపీ అయితే చేసేసుకోండి. మీ ఇష్టం అండి, షుగర్ షుగర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా బెల్లం వేసి చూపించాను, మీరు షుగర్తో అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఈ రోటీతో చేసిన స్నాక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.